హిందూ సాంప్రదాయ ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుండి పదో రోజు వరకు పక్షులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాం. మరణించిన వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం మన ముత్తాతల కాలం నాటి నుండే ఉంది. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారం. కర్మకాండలలో భాగంగా కాకులకు అన్నం పెడుతుంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందుతారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువలన అసంతృప్తికి గురయ్యారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకుని దానిని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, హిందూ ధర్మం ప్రకారం అన్ని జీవరాశులకి మనుషులు ఏదో రకంగా సహాయం చేయాలి. అందుకే హిందూ కుటుంబాలలో చనిపోయిన వారికి కర్మకాండలు జరుపుతారు. చనిపోయిన వ్యక్తి కుటుంబీకులు కర్మకాండలు జరిపి పిండ ప్రదానం చేస్తారు. కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఇదం పిండం గృధ వాయస జలచర ముఖేన ప్రేతభుభ్యతాం అనే మంత్రాన్ని చదువుతారు. ఆ మంత్రానికి అర్థం గాలిలో విహరించే పక్షుల, నీటిలో నివసించే జలచరాల రూపంలో ఉండే పితృదేవతలకి ఆహారం అందించాలి అని. పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం. పూర్వం మనుషులు నివసించే ప్రాంతాలలో కాకులే ఎక్కువగా జీవించేవి. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకి ఆహారాన్ని పెట్టేవారు. అదే ఆనవాయితీగా కొనసాగుతూ వచ్చింది. చనిపోయిన వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చే ఆహారాన్ని స్వీకరిస్తుంది అని కొన్ని శాస్త్రాలలో ఉంది. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తుంటారు, కాకులకి ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని ఒక వరం ఇస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారాన్ని పెడతారనే నానుడి కూడా ఉంది. వికిర పిండం, నీటిలో వదిలే పిండం. నీటిలో ఉండే జలచరానికి ఆహారాన్ని పెట్టడం అనేది అందులో ఉన్న పరమార్థం. చాలా మంది చనిపోయిన వారి అస్థికలని నది దగ్గరికి తీసుకెళ్లి పిండ ప్రదానం చేసి నదిలో వదిలేస్తారు. అస్థికలతో పాటు ఆహారాన్ని కూడా నదిలో వేస్తారు. ఇలా చేస్తే చనిపోయిన వారి ఆత్మకి శాంతి చేకూరుతుందని నమ్మకం. గోవుకు పెట్టే పిండం. పిండాన్ని గోవులకు పెట్టనీయటం లేదనే విమర్శ కూడా ఉంది. అది చాలా తప్పు అపోహ కూడా. ఆవుకి బలమైన ఆహారం అందించడమే పిండ ప్రదానంలోని గుణం. ఆవులకు పెట్టే పిండాలలో పాలు, పాల పదార్థాలైనవి కలవవు. జంతువు అంటే గోవు మాత్రమేనా, ఇంకేం లేవా? కుక్కకో పిల్లుకో పెట్టొచ్చు కదా అని మీకు సందేహం రావచ్చు. వాటికి కూడా సమాధానం లేకపోలేదు. ఆవు ఎన్నో ఔషధ గుణాలున్న మేలు జాతి పశువుని గుర్తించారు మన పూర్వీకులు. అంతేకాదు, ఆ రోజుల్లో ప్రతి ఇంటిలో కుక్క ఉన్నా లేకున్నా ఆవు మాత్రం ఉండేది. అందుకే ఆ కాలం వారు సుభిక్షంగా ఉన్నారనడంలో సందేహం లేదు. అన్ని ఇళ్లల్లో ఆవులుంటాయి కాబట్టి వాటికి కూడా భోజనం పెట్టడమే ముఖ్య ఉద్దేశం. ఇంకా చనిపోయిన వారి పేరట వారి ఆత్మకి శాంతి చేకూరాలని బంధువులకు, ఊరి ప్రజలందరికీ అన్నదానం చేస్తారు. మన హిందూ ధర్మంలో ఆచరించి ఉన్న ప్రతి ఆచారం వెనుక సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు ఉన్నాయని అందరూ తెలుసుకోవాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.